ఉంటే నేను స్ట్రైట్ ఉంటా, కింద ఉంటే సీదా.
సైలెన్స్. నిన్న చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి దాదాపు 18 కోచ్లతో బీసీల పోరు గర్జన స్పెషల్ రైలు బయలుదేరింది. ఆ ట్రైన్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3000 మంది బీసీ సంఘాల నాయకులము బయలుదేరడం జరిగింది. ఈరోజు రెండవ రోజు భూపాల్ స్టేషన్ ఇప్పుడే టిఫిన్స్ అయినాయి. మేమందరం భూపాల్ స్టేషన్ దాటినాము. ఒక 6-7 అవర్స్లో మేము ఢిల్లీలో ఉండబోతున్నాము. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మొన్న జరిగినటువంటి 42% విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల చట్టం ఏదైతే తీసుకొచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ఆ చట్టాన్ని తీసుకుపోయి మరి ఇప్పుడు మేము పార్లమెంటు సమావేశాల్లో దాన్ని ఆమోదింపజేయడం కోసం పెద్ద ఎత్తున ఇగో అందరూ మా మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, అందరూ సోదరులు, మా పెద్ద మనుషులు, ఉద్యోగ నాయకులు, మహిళా సంఘాల నాయకులు, విద్యార్థి నాయకులు, యువ సంఘాల నాయకులు అందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున వెళ్తున్నాము. మాకు నమ్మకం ఉంది. 20 సంవత్సరాలుగా, దాదాపు 2 దశాబ్దాలుగా మా పోరాట ఫలితంతో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇదే చట్టాన్ని రేపు పార్లమెంటులో సమావేశంలో కూడా మేము సాధించి తీసుకొస్తామనే నమ్మకంతో వెళ్తున్నాము. ఖచ్చితంగా వస్తున్నటువంటి ప్రతి బీసీ బిడ్డకు, ప్రతి బీసీ మహిళకు, బీసీ ఉద్యోగ సంఘ నాయకులకు, యువ నాయకులకు, విద్యార్థి నాయకులకు, ఉద్యోగ సంఘాల నాయకులకు, అందరికీ, మేధావి నాయకులకు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్క బీసీ బిడ్డకు మా యాదాద్రి భువనగిరి బీసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ తరఫున మరియు ఉమ్మడి నల్లగొండ జిల్లా కమిటీ తరఫున మరియు బీసీ రాష్ట్ర సంఘం రాష్ట్ర కమిటీ తరఫున అందరి తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మేము ఈ యొక్క పార్లమెంట్ సమావేశంలో రేపు 2వ తారీఖు నాడు జరిగే పోరు గర్జనలో మేము ఖచ్చితంగా విజయం సాధించి తిరిగి వచ్చేలాగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ మమ్మల్ని కోరుకోవాలని, ఆశించాలని, మాకు మీరందరూ విజయం చెప్పాలని చెప్పేసి కోరుతూ, జై బీసీ, బీసీల ఐక్యత, జాజుల సీనన్న నాయకత్వం, జై బీసీ.
జై బీసీ.